యూపీ బీహార్లోనే డాల్ఫిన్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. మన దేశంలో నదుల్లో మొత్తం 6,327 డాల్ఫిన్లు ఉన్నాయని, ఇందులో గంగా నది దాని ఉపనదుల్లోనే 5,689 డాల్ఫిన్లు ఉన్నాయని లెక్కలు చెప్తున్నమాట. బ్రహ్మపుత్ర దాని ఉపనదులు, బియాస్ నదులు మిగతాయి ఉన్నాయన్నమాట. అంటే బ్రహ్మపుత్ర దాని ఉపనదుల్లోని, గంగా నది దాని ఉపనదుల్లోని, బియాస్ నదుల్లోనే డాల్ఫిన్లు ఉన్నాయన్నమాట. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ జాతీయ వన్యప్రాణి మండలి సమావేశంలో డాల్ఫిన్పై ఒక నివేదికను విడుదల చేశారన్నమాట. మన దేశంలో ఇలాంటి నివేదికలు ఇదే మొదటిసారి. దేశంలో 8 రాష్ట్రాల్లో 28 నదుల్లో సర్వే చేసి దీన్ని రూపొందించారన్నమాట. అత్యధిక డాల్ఫిన్లు ఉన్నది యూపీ బీహార్లో నదుల్లోనే ఉన్నాయన్నమాట. ఒకసారి దీని గురించి చూద్దాం. ఇప్పుడు డాల్ఫిన్ అనేది చూడ ముచ్చటగా ఉంటాయి. ఈ డాల్ఫిన్ మ్యూజియం కూడా మనం హైదరాబాద్లో ఏర్పాటు చేయాలి. ఇప్పుడు థాయిలాండ్ వెళ్ళి డాల్ఫిన్ మ్యూజియం ఎలా చూస్తారో అలాగే మన హైదరాబాద్లో డాల్ఫిన్ హబ్గా మనం తయారు చేయాలన్నమాట. డాల్ఫిన్ సంతతి కూడా మన హైదరాబాద్లో పెంచాలి. కానీ మన హైదరాబాద్లోనే ప్రస్తుతానికి ఒక డాల్ఫిన్ కూడా లేదు. అంటే జూలో అట్లా ఉండొచ్చు కానీ లేవు. కానీ యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం, జార్ఖండ్లోని, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో, పంజాబ్లో కూడా ఈ డాల్ఫిన్లు ఉన్నాయి. ఇది ఎన్నెన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. యూపీలోనే 2,397 డాల్ఫిన్లు ఉన్నాయన్నమాట యూపీలో. ఆ తర్వాత బీహార్లో 2,220 డాల్ఫిన్లు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో 815 డాల్ఫిన్లు ఉన్నాయి. అస్సాంలో 635 డాల్ఫిన్లు ఉన్నాయి. జార్ఖండ్లో 162 డాల్ఫిన్లు ఉన్నాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్లో 95 డాల్ఫిన్లు ఉన్నాయి. పంజాబ్లో 3 డాల్ఫిన్లు ఉన్నాయి. అందుకనే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో డాల్ఫిన్లు లేవు. కనీసం మన తెలుగు రాష్ట్రాల్లో ఒక 1000 డాల్ఫిన్లు వచ్చేటట్లు మనం చూడాలి. అంటే విదేశాల నుంచి తెచ్చుతాము, యూపీ నుంచి బీహార్ నుంచి తెచ్చుకుంటాము, పశ్చిమ బెంగాల్ నుంచి తెస్తాము, అస్సాం నుంచి తెస్తాము, జార్ఖండ్ నుంచి తెస్తామో తెలియదు. కానీ 1000 డాల్ఫిన్లు వచ్చి ఆటలతో ఒక ఎగ్జిబిషన్ లాంటివి డాల్ఫిన్ తోటి సాహసాలు థాయిలాండ్లోని జరుగుతాయి కదా. డాల్ఫిన్ మీద డాల్ఫిన్ విన్యాసాలు, డాల్ఫిన్ తోటి మనుషులతో గల ప్రేమ, వీటిలో మనుషులతో ఏ విధంగా ఉంటున్నాయి ఇలాంటివన్నీ చూపిస్తున్నారు. కాబట్టి డాల్ఫిన్ సంతతిని ఇప్పుడు ప్రస్తుతం 5,689, దాన్ని 10,000 చేయాలి. అలాగే తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక 1000 డాల్ఫిన్ ఉండేటట్లు చూడాలన్నమాట. ప్రస్తుతం ఉన్నాయి బ్రహ్మపుత్ర, గంగా నది దాని ఉపనదులు, బ్రహ్మపుత్ర దాని నదులు, బియాస్ నదుల్లో ఉన్నాయన్నమాట. వీటిని మనం డెవలప్ చేయాలి అన్నమాట. డాల్ఫిన్ సంతతిని డెవలప్ చేయాలి, 10,000 చేయాలి. ఒక తెలుగు రాష్ట్రాల్లో 1000 చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.